ఏంట్రో మురళి అటు ఇటు ఓ తెగ బావా నీతి కూర్చో మాట్లాడాలిరా చెప్పరా అంటే అది అది ఏంటంటే అది నాంచకుండా మ్యాటర్ ఏంటో చెప్పరా ఇంట్లో ఉల్ పెళ్ళి సెట్ చేశారా ఇంట్రెస్ట్ లేదని చెప్పేసారా అంటే అమ్మమ్మ అమ్మ రహే అయ్యేలా ఉందంట తన పోయే లోపల పెళ్లి చూడాలనుకుంటుందంట అందుకే ఇంట్లో నన్ను పెళ్లి చేసుకోమంటున్నారు రాడు లైఫ్ అంతా ఇలానే ఉందా మన కోసం మనం అనుకున్నాం కదరా మళ్ళీ ఇదేంటి కొత్తగా అమ్మమ్మ కోసం పెళ్లి చేసుకుంటా అమ్మ కోసం తాళి కడతా నాన్న కోసం పెళ్లిని కంటానంటే ఏంటి నిజం చెప్పాలంటే నాకు కూడా పెళ్లి చేసుకునిపిస్తుందిరా అన్నాళ్ళు ఇలా సోలుగా ఏంటి పెళ్లి పెళ్లి నువ్వు మా అమ్మ చచ్చిపోతుంది మా నాన్న చచ్చిపోతున్నాడు మా అమ్మమ్మ చచ్చిపోతుంది మా నాయనమ్మ చచ్చిపోతుంది ఇలా సొలుగు గబులు చెప్తారు నాకు ఎంట్రా ధర్మరాజ్ ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తావా హాస్ట్రేలియం కాదా ఎథలు చెప్తారో నాకు బావన Bye. Happy good boy. <laughs> స్మార్ట్ షెఫ్ అటు ఇటు తెగ తిరుగుతున్నారు నీకు కూడా పెళ్ళి సెట్టంద ఏంటి అవును బావా పిలకే గుంజి కుంజీ కొడతాను అంత బావ టేమ్ పట్టినా ఏంటి ఒక్కొక్కరికి ఒక తర్వాత తొప్పలు ఒక తర్వాత ఒకళ్ళు పెళ్లి చేసుకుంటా పెళ్ళికుంటా జస్ట్ కిడ్డింగ్ బావా లేదే నువ్వు ఎక్కడికి బ్యాంకు కదా పంపించేద్దావనా నేనేదో జోక్ చేస్తే తమాషకి బావా జోక్ చేసారా తమాషాకి ఏంటి ఇంట్లో పెళ్లి గురించి అని మాట్లాడుతున్నారా లేదు లేదుగా రేయ్

కొంపుసి నీకు కూడా అలాగే సీక్రెట్ వేసుకుంటే ముందు చెప్పరా ప్రిపేర్ అయిపోతాను ఆ ఇద్దరు రావాలా అనుకుంటా బా నన్ను నా మీద అలాంటి డౌట్స్ ఏం పెట్టుకోబా నేను చెప్పాను కదా బాబు లైఫ్ లాంగ్ ఉంటాను రే సందీప్ రే సందీప్ సందీప్ పెళ్లి సెట్ కాదు ఆలక్లా కాదు అని చెప్పినప్పుడే క్యాచ్ చేయాల్సిందా వాళ్ళు అట్లీస్ట్ చెప్పలేరు నువ్వు చెప్పకుండా వెళ్ళావు ఇన్నాళ్ళు ప్రేమ పెళ్లికి పర్మిషన్ ఇస్తేనే హర్ట్ అవుతారని ఇప్పుడు ఫ్రెండ్స్ కూడా తరం పెట్టాలని తెలిసింది సోలో సో బెటర్ యూనియన్ ఫౌండర్ రా నేను నాకు మీరు ఎవ్వరూ అవసరం లేదు ఛాలెంజ్ మాయా ఏంట్రా ఆ ముగ్గురు రొంగ పెళ్లి చేసుకుంటా నిలిపోరు మాయా ఓయరా పోతారు పోతారు రా నల్ల బుర్రలే గాడి మీద నాకు ముందు నుంచి డౌటే రాయి ఆ ఆడే ఫస్ట్ ఎల్ పడు మాయా ఆ యాండే ఆ ఏంటే విరాట్ తో మాట్లాడుతున్నాను ఆ రేయ్ ను ఏం కంగార పడకు ఎవడి కర్మ కాడే సంకనకి పోతాడు కరెక్ట్ గా చెప్పే మాయా ఎవడి కర్మ కాడే పోతాడు నువ్వు కరెక్ట్ గానే ఉన్నావాగా మనకేటి బాయా పర్ఫెక్ట్‌గా ఉన్నా ఆ అలాగే ఉండు సరే బాయా బాయ్ రే విరాట్ సోలో బతికే సో బెటర్ కమాన్ కమాన్ మై గర్ల్ ఫ్రెండ్స్ హే హ్యాపీ హ్యాపీ తుర్ ముర్కడా ని కొర Vem pra... చూడండి నేను మిమ్మల్నే పెళ్లి చేసుకోబేకో నేను ఫిక్స్ ఆగి నువ్వు ఫిక్స్ ఆగిబిడి కాలీ బాకో ఏంటి బ్రో ఈ మధ్య సరిగా కనిపించట్లేదు మీకు వయసుతో సైట్ వచ్చి ఉంటుంది వైజాగ్ టైమింగ్ జోక్ బ్రీజీ మీ దండుపాలెం బ్యాచ్ పోయిన తర్వాత మీ సందడి తగ్గింది కరెంటు బిల్లు వాటర్ బిల్లు కూడా తగ్గింది హ్యాపీ అయ్యా

ఇంకా మనిషి పెళ్లి చేసుకోవాలి మూర్తన్నా ఏటి మాట్లాడతాం మూర్తన్నా ఏ వయసులో జరగాల్సిన ముచ్చట వయసు ప్రకృతి ధర్మం పాటించాలి ప్రకృతి ధర్మం మాట్లాడుకో ఎంతో పెళ్లి చేసుకునేది ఎంతో పొరపాటు చేశాను అని పుణ్యం ఫీల్

పెళ్ళి చేసుకోకుండా ఇలా ఉండొద్దు టైంలో పెళ్లి చేసుకోండి హ్యాపీగా ఉండండి బ్రహ్మాండ మంచిగా ఉండండి ఆల్ ది బెస్ట్ అన్ని చెప్తున్నా గురుగారు ఆల్ ది బెస్ట్ చేసుకో ఎందుకు అలా అన్నట్టు మామూలుగా మూర్తన్ అలా మాట్లాడే ఏదో క్యాల్కులేషన్ మిస్ అయిలే రెండు పందులు రెండు మృగాలు రెండు పక్షులు అన్ని పెళ్లి చేసుకోండి కాఫీ తీసుకోండి సార్